జంగుబాయి జాతరకు ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసులు సిద్ధమయ్యారు. పుష్యమాసంలో నెలవంక కనిపించిన నాటి నుంచి పుష్య అమావాస్య వరకు పవిత్రమైన రోజులుగా భావిస్తారు. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఆవు పేడతో అలుగు చల్లి పవిత్రంగా చూసుకుంటారు. నెల రోజుల పాటు ఆదివాసుల ఇళ్లలో తప్పు ఇతరుల ఇళ్లలో కనీసం మంచినీళ్లు కూడా తాగరు, చె చెప్పులు వేసుకోరు. కొమరంభీం జిల్లా కేరమేరి మండలం కోటపురం ధోలి బిడవార్ సమీపంలో తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు అటవీ ప్రాంతంలో జంగుబాయి పుణ్యక్షేత్రం ఉంది. ఇక్కడ ద్వీపాన్ని జంగుబాయి దేవత రూపంగా ఆదివాసులు ఆరాధిస్తారు. జంగుబాయిని చీకట్లు పారద్రోలే శక్తిగా భావించి దీక్షలు చేపడతారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఎటు చూసినా అమ్మవారి దీక్ష చేపట్టిన ఆదివాసులు కనిపిస్తారు. కుమ్రం భగవంతరావు ఆధ్వర్యంలో రెండు వేల ఏళ్ల నుంచి దీక్షలు చేస్తున్నట్లు మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు తెలిపారు. ఒక ఆదిలాబాద్ జిల్లా నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ఆదివాసులు ఇక్కడికి వచ్చి దీక్ష చేస్తారన్నారు.
ఈ పుష్యమాసం సందర్భంగా నెలంతటా జంగుబాయి దీక్ష కఠోరమైన దీక్ష. ఈ దీక్షను మన గోండు సమాజులందరూ కఠోరమైన దీక్ష తీసుకుని నెలంతటా ఉండి దీన్ని ముగించుతున్నాం.
ఈరోజు అంకుసాపూర్ ఆసిఫాబాద్ మండలంలో కుమ్రం భీము జిల్లా యందు జంగుబాయి దీక్షలు దీక్ష గురు నైతం మాధవరావు చేత మన గౌరవ మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు గారు మొట్టమొదట జంగుబాయి దీక్ష స్వీకరించారు. ఈ జంగుబాయి దీక్ష వలన మానవ జన్మం కళ్యాణం అవుతుంది, మంచి మనిషిగా అవుతాడు అని ఈ జంగుబాయి యొక్క ఆశీర్వాదం. ఒకవేళ తప్పిదం చేస్తే అది ఎంత మసి చేయాలో అంత మసి చేస్తుంది. దాని గురించి కఠోరంగా నియమ నిష్టలతో ఎవరి వద్ద తినకుండా, చెప్పులు తొలగకుండా, తర్వాత క్రింద పడుకొని కఠోరమైన దీక్ష ఉంటుంది. ఈ
ఆ పవిత్ర పుష్యమాసం ప్రారంభమై ఇవాళ ఆదివాసులలో ప్రముఖమైనటువంటి ఈ జంగుబాయి దీక్ష రెండు వేల సంవత్సరాల కాలంలో జంగాంలో వెలిసినటువంటి ఏదైతే ప్రాంతంలో కుమరం భగవంతరావు గారి ఆధ్వర్యంలో మరి అప్పటి మా మహారాజు కుసురం హనుమంతరావు గారి వారిచే ప్రారంభించినటువంటి ఈ జంగుబాయి దీక్షలు ఇవాళ రోజు రోజుకు అనేక ప్రాంతాల్లో విస్తరించి అన్ని దీక్షల కన్నా ఇవాళ ప్రకృతిని ఆరాధించే ఆదివాసులం. అటువంటి ప్రకృతితో వెలిసినటువంటి జంగుబాయి కోట పరిధులు గొంతులు వెలిసినటువంటి ఆ దేవత పేరు మీద దీక్ష తీసుకోవడం ఇవాళ మేము మాకెంతో.